Bhagavatam ఐదో భాగం. పోతనగారు భాగవతమును ఆంధ్రీకరిస్తూ మొట్టమొదట ఒక పద్యం చెప్పుకున్నారు. శ్రీకైవల్యపదంబు జేరుటకునై చింతించెదన్ లోకర క్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవు ద్రేకస్తంభకున్ గేలిలోల విలసదృగ్జాల సంభూతన నా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్. పోతనగారి శక్తి ఏమిటో, పోతనగారి ఉపాసనాబలం ఏమిటో మీరు ఆ పద్యములలో చూడాలి. అసలు నిజంగా ఆ పద్యం నోటికి వచ్చిందనుకోండి, మీరు ఆ పద్యమును ఎక్కడ కూర్చున్నా చదువుకోగలిగారనుకోండి, ఆ పద్యం ఒక్కటి చాలు మీ జీవితమును మార్చేస్తుంది. ఈ భాగవతమును ఎందుకు ఆంధ్రీకరిస్తున్నాను? ఈ భాగవతమును ఆంధ్రీకరించి రాజులకు గాని లేక ఎవరో జమీందారులకు ఇచ్చి వారి దగ్గర ఈనాములు పుచ్చుకొని నేను ఏదో పాముకోవాలనే తాపత్రయం నాకు లేదు అన్నారు. ఈశ్వరుడి గురించి చెప్పుకున్నారు. కైవల్యము అనుమాట అద్వైత సాంప్రదాయమునకు చెందింది. కైవల్యము అంటే ఇంక మళ్లీ తిరిగిరావలసిన అవసరం లేకుండా ఈశ్వరునిలో కలిసిపోవడం. అలా ఈశ్వరుడియందు నా తేజస్సు వెళ్ళి ఆయన తేజస్సులో కలిసిపోవాలి. అలా కలిసిపోవడానికి గాను నేను ఆయనను ధ్యానము చేస్తున్నాను అన్నారు. రామచంద్రమూర్తి రచింపజేస్తున్నారు. కాబట్టి చేయి పోతనగారిది, ఆ చేతిని కదిపిన శక్తి రామచంద్రమూర్తిది. పరమాత్మ లోకములను రక్షించుటను ఆరంభించినవాడు. లోకరక్షణము అసలు సృష్టించడంలో ప్రారంభం అవుతుంది. కాబట్టి ఆ పరమాత్మను సృష్టికర్తగా నేను నమస్కరిస్తున్నాను. లోకమునంతటిని ఆయన రక్షిస్తూ ఉంటాడు. అదే పనిగా ఆయన పెట్టిన అన్నం తిని ఆయన జీర్ణం చేసి శక్తిని ఇస్తే ఆ శక్తితో ఈశ్వరుడిని తిట్టేవాని యందు కూడా ఈశ్వరుడు శక్తిరూపంలో ఉంటాడు. కాని తనను నమ్ముకొనిన వాళ్లని, ఈశ్వరుడు ఉన్నాడు అని నమ్మి పూనికతో ఉన్నవాళ్లను రక్షించడం కోసం ఈశ్వరుడు వాళ్ల వెంట పరుగెడుతూ ఉంటాడు. ఈశ్వరుడు అలా పరుగెట్టే లక్షణం ఉన్నవాడు. దానవుల ఉద్రేకమును స్తంభింపజేయువాడు. రాక్షసులందరికీ చావులేదని అనుకోవడం వలననే వారికి అజ్ఞానం వచ్చేసింది. ఈ లోకములనన్నిటిని లయం చేస్తున్నవాడు ఎవడు ఉన్నాడో వానికి నమస్కరిస్తున్నాను. ఇందులో ఎవరి పేరును పోతనగారు చెప్పలేదు. ఆయన పరబ్రహ్మమును నమస్కరిస్తున్నారు. సృష్టికర్తయై, స్థితికర్తయై, ప్రళయకర్తయైన పరబ్రహ్మము ఏది ఉన్నదో దానికి నేను నమస్కరిస్తున్నాను. కేవలం తన చూపులచేత లోకములనన్నిటిని సృష్టించగల సమర్థుడు ఎవరు ఉన్నాడో వానికి నేను నమస్కరిస్తున్నాను. భాగవతంలో పరబ్రహ్మంగా కృష్ణభగవానుడిని ప్రతిపాదించారు. కాని ఇక్కడ కృష్ణుడని అనడం లేదు, మహానందాంగన అని ప్రయోగించారు. వానిని గురించి నేను చెపుతున్నాను. వాడు చిన్న పిల్లవానిలా కనపడుతున్నాడు, కాని వాడు పరబ్రహ్మ, అందుకని వానికథ నేను చెప్పుకుంటున్నాను అన్నారు. ఇంతేకాదు, అందులో ఒక రహస్యం పెట్టేశారు. పోతనగారిలా బతకడం చాలా కష్టం. పోతనగారి ఇలవేల్పు దుర్గమ్మ తల్లి. పోతనగారు తెల్లవారు లేచి బయటకు వస్తే విభూతి పెట్టుకుని రుద్రాక్షలు మెడలో వేసుకుని రుద్రాక్షలు కట్టుకుని ఉండేవారు.
నోరు విప్పితే ఆయన ఎల్లప్పుడూ నారాయణ స్మరణ చేస్తూ ఉండేవారు. పోతనగారు ఎంత విచిత్రమైన మాట వాడతారో చూడండి. కేలిలోల విలసదృగ్జాల సంభూత నానాకంజాత భవాండకుంభకు మహానందాంగనా దింభకున్ అన్నారు. ఎవరు ఈ మహానందాగనా? మీరు ఇంకొక రకంగా ఆలోచించారనుకోండి, మనం పొందే ఆనందమును శాస్త్రం లెక్కలు కట్టింది. ఆనందమును శాస్త్రం నిర్వచనం చేసింది. ఏదో మనుష్యానందము, సార్వభౌమానందము, దేవతానందము అని ఇలా చెప్పి చెప్పి చివరకు ఆనందము గొప్ప స్థితిని మహానందము అని చెప్పింది. ఈ మహానందము అనేమాట శాస్త్రంలో ఎవరికి వాడారు? శ్రీదేవి ఖడ్గమాలాస్తోత్రంలో అమ్మవారికి వాడారు. అమ్మవారికి మహానందమయి అని పేరు. అమ్మవారి డింభకుడు కృష్ణుడు అంటున్నారు. ఎలా కుదురుతుంది? అమ్మవారి కొడుకుగా కృష్ణుణ్ణి ఎక్కడ చెప్పారు? మీరు లలితా సహస్రమును పరిశీలిస్తే అందులో కరాంగుళినఖోత్పన్న నారాయణ దశాకృతి. ఎదురుగుండా ఉన్న భండాసురుడు పదిమంది రాక్షసులను సృష్టించాడు. మళ్లీ రావణాసురుడిని, హిరణ్యాక్షుడిని, హిరణ్యకశిపుడిని సృష్టించాడు. వాళ్లు పదిమంది మరల పుట్టాము అనుకొని యుద్ధానికి వస్తున్నారు. వారిని అమ్మవారు చూసి ఒక నవ్వు నవ్వింది. వారికేసి ఒకసారి చేయి విదిల్చేసరికి ఆమె రెండు చేతుల వేళ్ల గోళ్ల నుండి దశావతారములు పుట్టాయి. పుట్టి మరల రాముడు వెళ్లి రావణుణ్ణి చంపేశాడు. కృష్ణుడు వెళ్లి కంసుడిని చంపేశాడు. అలా చంపేశారు. కాబట్టి ఇప్పుడు శ్రీమహావిష్ణువు అవతారములు అన్నీ ఎందులోంచి వచ్చాయి? అమ్మవారి చేతి గోళ్లలోంచి వచ్చాయి. కాబట్టి శ్రీమహావిష్ణువు మహానందమయి కుమారుడు, మహానందమయి డింభకుడు. అందుకని అటువంటి స్వామికి నేను నమస్కరిస్తున్నాను అన్నారు. ఎందుకు అంటే ఆయన స్వరూపం మహానందం. ఆయన పేరు కృష్ణుడు, నిరతిశయ ఆనందస్వరూపుడు. పోతనగారు భాగవతమును అంతటినీ రచించి ఒక మంజూష యందు పెట్టారు. ఆయన ఎవ్వరికీ తాను అంత భాగవతమును రచించానని కూడా చెప్పలేదు. ఇది రామచంద్ర ప్రభువు సొత్తు, దానిని రామచంద్ర ప్రభువుకి అంకితం ఇచ్చేశాను అని అన్నారు. కొడుకును పిలిచి ఆ తాళపత్ర గ్రంథములను పూజామందిరంలో పెట్టమన్నారు. ఆ తాళపత్ర గ్రంథములు పూజామందిరంలో పెట్టబడ్డాయి. కొంతకాలమైపోయిన తరువాత పోతనగారి కుమారుడు పెద్దవాడైపోయి అనారోగ్యం పాలయ్యాడు. అతడు తన శిష్యుడిని పిలిచి, మా నాన్నగారు రచించిన భాగవతం ఆ మంజూషలో ఉంది, దానిని జాగ్రత్తగా చూడవలసింది అని చెప్పాడు. తరువాత కొద్ది కాలమునకు అందులోంచి నాలుగైదు చెదపురుగులు బయటకు వస్తూ కనపడ్డాయి శిష్యునికి. అప్పుడు ఆ శిష్యుడు మంజూషను తీశాడు. తీసిచూస్తే అందులో ఆంధ్రీకరింపబడిన భాగవతం ఉంది. ఇంత గొప్ప భాగవతం అని అప్పుడు తాళపత్ర గ్రంథములకు ఎక్కించారు తప్ప పోతనగారు తన జీవితంలో ఎప్పుడూ తను ఇంత గొప్ప విషయమును రచించానని బయటకు చెప్పుకోలేదు. అది పోతనగారంటే. మహానుభావుడు అంత నిరాడంబరుడు.